Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఫిలిం ఫెడరేషన్ సభ్యులకి మెగాస్టార్ భరోసా ఇచ్చారు. ఏంటి వివరాలన్నీ చూస్తే ఈ వేతనాలకి సంబంధించినటువంటి పెంపుదల ఫిల్మ్ ఫెడరేషన్కి, అలాగే యూనియన్స్కి, అలాగే నిర్మాతల మండలి వీళ్ళందరికీ కూడా జరుగుతున్నటువంటి ఈ చిన్నపాటి ఘర్షణలు కావచ్చు, తగాదాలు కావచ్చు, లేదంటే వివాదంగా మూడేళ్ల క్రితం పెంచుతామన్నారు, 30% ఒప్పుకుని ఇప్పటిదాకా పెంచలేదు అన్నటువంటి దాని మీద గత కొన్ని రోజులుగా చూస్తూనే ఉన్నాం ఏ విధంగా నిర్మాతలు వచ్చి ముందుకు మాట్లాడుతున్నారు. చిన్న సినిమాల నిర్మాతలు కావచ్చు, పెద్ద సినిమాల నిర్మాతలు కావచ్చు, అలాగే ప్రొడక్షన్ హౌసెస్ కావచ్చు, ఏడాదికి 10 సినిమాలు తీసేవాళ్ళు, అలాగే కార్మికులకు సంబంధించినటువంటి వాళ్ళు, ఇలాగ ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. సో సినీ కార్మికులు దాదాపుగా 15 రోజుల నుంచి ఈ వేతనాల పెంపు కోసం స్ట్రైక్ చేస్తూ వస్తున్నారు. ఇండస్ట్రీలో ప్రతి ఒక్కళ్ళని కూడా వెళ్ళి అటు కలుస్తున్నారు, కలిసి వాళ్ళ బాధని వెళ్ళబప్పుతున్నారు. అయ్యా మాకు న్యాయం చేయండి, కార్మికుల పక్షాన్ని నిలబడండి వాళ్ళు చెప్తున్నారు. దీంతో మొన్న సోమవారం నాడు ఫిల్మ్ ఫెడరేషన్ సభ్యులు దఫా చాలామంది కలిసి Megastar Chiranjeevi గారిని కలవడం, కలిసి వారితో మాట్లాడడం జరిగింది. దాని తర్వాత నిర్మాతలతో మాట్లాడారు, దాని తర్వాత ఛాంబర్ తోటి కూడా మాట్లాడడం జరిగింది. ఏదైనా సరే అల్టిమేట్గా ఛాంబర్ నిర్ణయమే పర్యవసానం దాని మీద ఉంటుంది, వాళ్లే నిర్ణయం తీసుకుంటారు పూర్తి స్థాయిలో అని చెప్పి చాలామంది చెప్పారు. అయితే చిరంజీవి గారు ఫెడరేషన్ సభ్యుల సమస్యలన్నీ కూడా విని వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు పాయింట్ వైజ్ ఏమేం చెప్పారు, ఏంటి అనేది కూడా చెప్పారు. అయిన తర్వాత 3 రోజుల పాటు వాళ్ళతో భేటీ అయ్యారు. ఈ రోజు జరిగినటువంటి సమావేశం తర్వాత మొత్తం 24 క్రాఫ్ట్స్, 24 యూనిట్ల సర్వసభ్య సమావేశం కూడా ఏర్పాటు చేస్తామంటే మీరు పెట్టండి, మీరు సమావేశం పెట్టి పూర్తి స్థాయిలో అసలు సమస్యలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఏంటి, ఎందుకంటే మనం నిర్మాతల పక్షాన కూడా ఉండాలి, నిర్మాతలను కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు. అలాగని నిర్మాతలు మన చేత కూడా ఇచ్చేటువంటి తక్కువ, చేయించుకునే పని ఎక్కువ అనేటువంటి విధంగా ఉండకూడదు. ఇండస్ట్రీ అంతా కూడా సమానంగా ఉండాలి, అందరూ కలిసికట్టుగా మనం పనిచేసుకోవాలి, ఇండస్ట్రీయే మనకి ఈ స్థాయి నిలబెట్టింది అని చెప్పి కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే ఈ చర్చలు, ఫెడరేషన్ నిర్ణయాలు, తర్వాత ఈ డిమాండ్లు వాళ్ళు చేసేటువంటివి మొత్తం అందరికీ తెలియాలి కాబట్టి కేవలం ఫైట్ యూనియన్ అనో, లేదంటే స్టంట్స్ యూనియన్ అని, కెమెరా అని, మేకప్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యూనియన్స్గా ఒక్కొక్కళ్ళు కాకుండా మొత్తం అందరూ కలిసి ఒకసారి కూర్చుంటే సర్వసభ్య సమావేశం పెట్టుకుని అసలు ఎక్కడ ఎవరికి అన్యాయం జరుగుతోంది, ఎవరు లాభపడుతున్నారు, ఎవరిని ఇక్కడ మనం తగ్గించాలి, ఎవరికి న్యాయం చేయాలి, అలాగే నిర్మాతలకి ఇబ్బంది పడకుండా, ఎందుకంటే వాళ్ళు సినిమా తీస్తేనే ఈ యూనియన్లకు పని, మేము సినిమాలు తీయం ఆపేస్తాం ఇంకా వాళ్ళు కూర్చుంటే ఈ యూనియన్లకు కూడా పని ఉండదు. కాబట్టి అటు వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం ఏం చేయగలుగుతాము అనేది అక్కడ ఆలోచిద్దాం అని చెప్పి చెప్పడం జరిగింది. సో మేము మా జీవితం కోసం మేము కొట్లాడుతున్నాము, మాకు మొత్తం 30% వేతనాలు పెంచుతారని మేము ఆశిస్తున్నాం, కార్మికుల సమస్యలను నిర్మాతలు కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పి ఫెడరేషన్ సభ్యులు చెప్పడంతో తమ సమస్యల్ని ప్రశాంతంగా వినటువంటి చిరంజీవి గారు మాకు భరోసా ఇచ్చారు. ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారానికి మేము కృషి చేస్తామని చెప్పారు అంటూ వాళ్ళ దగ్గర నుంచి లేఖ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో చిరంజీవి గారు ఇచ్చినటువంటి భరోసాతో ఇప్పుడు నిర్మాతలందరూ కూడా Chiranjeevi గారితో భేటీ అయ్యేటువంటి అవకాశం ఉందనేది తెలుస్తోంది మొత్తం. అలాగే రెండు రాష్ట్ర ప్రభుత్వాలని కూడా, సినిమాటోగ్రఫీ మంత్రుల్ని కూడా నిర్మాతలు ఇటీవల కాలంలో వెళ్ళి కలిశారు. అలాగే నిర్మాతలు చెప్తున్నటువంటి తీరు కూడా ఒక రకంగా సమంజసంగానే ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ బాధలు కూడా కాస్త పట్టించుకోవాలి. ఎందుకంటే రోజువారీ ఖర్చులు పెరుగుతూ ఉండడం, భారం అవుతూ ఉండడం, వాళ్ళకి వచ్చేటువంటి వేతనాలు ఏ విధంగా ఉన్నాయి. ఎందుకంటే నిర్మాతలు చాలామంది చెప్తున్నారు, అయ్యా మేము లైట్ బాయ్కి ఒకరోజు వేతనం ఇంత అని ఇస్తాం, ఒక షెడ్యూల్కి ఇంత అని ఇస్తాము, అలాంటిది దాని స్థాయి నుంచి ఇంకా పై టెక్నీషియన్స్ ఏ విధంగా ఉంటారు, వాళ్ళ క్వాలిఫికేషన్ దాన్ని బట్టి స్థాయి పెరుగుతూ ఉంటుంది, ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళకి వచ్చేటువంటి జీతాలు ఉంటాయి. డైలీ వేజెస్ కింద మేము ముందు మాట్లాడుకుంటాం, వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. కానీ తర్వాత అయ్యో పర్వాలేదు సార్ అన్నట్టుగా పెండింగ్ పెడతారు. ఇవి కొన్ని కొన్ని సినిమాల దగ్గర కొంతమంది పెద్ద నిర్మాతలు, కొంతమంది పెద్ద పెద్ద డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు ఎవరైతే ఉన్నారో వీళ్ళ దగ్గర పెండింగ్ అయిపోతున్నాయి. డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు కూడా నిర్మాతల్లోకి రావడం, వాళ్ళే పెట్టుబడులు పెట్టడం చేస్తున్నారు కాబట్టి డెసిషన్ మేకింగ్ అనేది అక్కడ ఉంటుంది. సో నిర్మాతలు అల్టిమేట్గా లాభపడుతున్నారా నష్టపడుతున్నారా? ఎందుకంటే కలెక్షన్లు కానీ ఇవి కానీ పోస్టర్లు వేసేటప్పుడు ఎంత లాభం వస్తుందని తెలుస్తుంది. అప్పుడు పని చేయించుకునేటప్పుడు ఎందుకని మాకు 3 ఏళ్ల నుంచి పెంచలేదు అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్న నేపథ్యంలో సినిమాలు షూటింగ్లు అయితే ప్రస్తుతానికి ఆగిపోయి ఉన్నాయి. దాంతో చాలామంది నిర్మాతలు, ముఖ్యంగా చిన్న నిర్మాతలు, పెద్ద నిర్మాతకి ఇది లాస్ అవుతుందా లేదా అంటే ఏ నిర్మాతకైనా రూపాయి లాస్ అయినా లాసే అది డెఫినెట్గా. కానీ ఆ రోజు గడవనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు యూనియన్లో పనిచేసేటువంటి వాళ్ళు. సో అలాంటి వాళ్ళ కోసం అయినా సరే సత్వరమే దీని మీద చర్యలు తీసుకోవాలి అంటూ అటు నిర్మాతలకి ఇటు యూనియన్ సభ్యులందరికీ కూడా చెప్పేటువంటి కార్యక్రమాన్ని పెద్దగా చిరంజీవి గారు భుజాలకు ఎత్తుకున్నట్టుగా తెలుస్తోంది. సో ఫెడరేషన్ సభ్యులందరికీ కూడా అయితే ఆయన హామీ ఇచ్చారు, 24 క్రాఫ్ట్స్ అందరూ కూడా మీరు ఎటువంటి ఆందోళనకి చెందాల్సిన అవసరం లేదు, సమస్యని సామరస్యపూర్వకంగా నిర్మాతలతో కూర్చుని యూనియన్ సభ్యులందరూ కూర్చుని మనం మాట్లాడుకుని దీన్ని సార్ట్అవుట్ చేసుకుందామని ఆయన భరోసా ఇచ్చినట్టుగా అందుతున్నటువంటి సమాచారం. సో దీని మీద మరింత అప్డేట్స్ ముందు ముందు ఇంకా రావాల్సింది, నిర్మాతలు కూడా దీని మీద స్పందించే అవకాశం ఉంది. So let's wait and see. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.